మరి మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి. నా రాజీనామాను ఆమోదించాల్సిందిగా కోరుతున్నాను. మరి ఏ కాపీల్ని మన విజయసాయి రెడ్డి గారు ఆర్సీ గారికి, మన పార్టీ అధ్యక్షులు గురువాడ అమర్నాథ్ గారికి, అలాగే సెంట్రల్ ఆఫీస్ కూడా పంపించడం జరుగుతుంది. ఓకేనా?
సార్, అంటే
సార్, ఎంత గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నారు సార్ మళ్ళీ నెక్స్ట్ యాక్టివిటీస్ స్టార్ట్ కావడానికి?
ఇప్పుడు ప్రస్తుతానికి రాజకీయాలకు దూరంగా ఉంటారా లేకపోతే ఎలా, ఏ నిర్ణయం? పార్టీ మారుతారు.
మీరు అయితే తెలుసు నాకు నెక్స్ట్ క్వశ్చన్. రాజకీయాలు దూరంగా ఉంటాను కానీ ప్రజాసేవలో ఉంటాను. ఇప్పుడు నేను వేరే పార్టీలో, మీరు అందుకే ప్రెస్ మీట్ కూడా పెట్టింది, ఇది యాక్చువల్ లెటర్ మీకు పంపించేయచ్చు. కానీ ఈ మధ్యలో మన మిత్రులు కొంతమంది మీరే మీ ఇష్టం వచ్చినట్టు కథలు అల్లుతున్నారు. దయచేసి నా మీద కథలు అల్లొద్దు. Media is permanent, Avanthi Srinivasarao is permanent. ఏదున్నా నా సంగతి మీకు తెలుసు. ఓపెన్గా ఉంటాను, ట్రాన్స్పరెంట్గా ఉంటాను, మీకు చెప్పే చేస్తాను నేను. ఇప్పుడు వద్ద నాకు ఏ పార్టీలో చేరే ఆలోచన లేదు, అర్థమైందా? కొన్నాళ్ళు రాజకీయ నాకు వ్యక్తిగత 5 సంవత్సరాలు నేను వ్యక్తిగతంగా నా జీవితాన్ని కోల్పోయాను, కుటుంబాన్ని, నా కుటుంబ బాధ్యతలు కూడా కొన్ని ఉన్నాయి, అలాగే మా కాలేజీ బాధ్యతలు కూడా కొన్ని ఉన్నాయి, అవి చూసుకుందాం అనుకుంటున్నాను. తర్వాత నేను ఎక్కడైనా నాకు కావాల్సింది ఏదో డబ్బును పదవి కాదు, గౌరవం కావాలి. సో గౌరవం ఎక్కడుంటే అక్కడ ఉంటాను నేను. కాబట్టి ఏదో అలాంటిదని ఉంటే తప్పనిసరిగా ఫస్ట్ మా నాయన్ని పిలిచి నేను చెప్పి, రామకృష్ణ వచ్చాడు, రామకృష్ణ కాబట్టి నాయన నువ్వేదో దయచేసి తప్పనిసరిగా మీ అందరికి చెప్పే నేను నిర్ణయం తీసుకుంటాను. సో ప్రస్తుతానికి ఏంటంటే ఎన్నాళ్ళు మానవ సేవే మాధవ సేవ అని మనం వెళ్ళాం. సో ఇప్పుడు కొంచెం మాధవుడి సేవలో డైరెక్ట్గా చేస్తున్నామని ఉంది.
సార్, ఇప్పుడు రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? రాజధాని మీద, అమరావతి రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నీ అభిప్రాయం నా అభిప్రాయం ఉండదు, ప్రజల అభిప్రాయం మన అభిప్రాయం.
గతంలో మీరు మాట్లాడారు కదా
ప్రజల అభిప్రాయం, ప్రజలు మనం పార్టీ ఏమో ఇక్కడని చెప్పింది, ప్రజలేమో అక్కడని చెప్పారు. కాబట్టి ప్రజలతో మనం వెళ్ళాలంతే.
సార్,
సార్, మీరు
మీరేనా నేనేనా
మీరైనా రాజధాని
ప్రజాసేవ అంటున్నారు కదా, ప్రజారాజ్యం టీడీపీ వైసీపీ అంటే ప్రజాసేవ వ్యక్తిగత లబ్ధ అంటే డబ్బులు ధనం అవన్నీ కాదు, గౌరవము పదవి అని అడిగారు కదా. మీరు ప్రజాసేవ చేశారా? మూడు పార్టీలు మారుతూ మీ వ్యక్తిగత లబ్ధి కోసం పార్టీలు మారారా?
అది నువ్వు చెప్పాలి. అది నువ్వు 16 ఏళ్ళ చూస్తాను నన్ను, నేను వ్యక్తిగత లబ్ధి ఏమైనా పొందానో పొందలేదో నీకు తెలుసు.
నేను స్టోరీ రాస్తే
నేను ఏ వ్యక్తిగత లబ్ధి పొందాను? నేను ఏమైనా కాలేజ్ పర్మిషన్ తీసుకున్నానా? లేదా ల్యాండ్ ఏమన్నా నేను ఎవరిదైనా కబ్జాలు చేశానా?
కబ్జా చేయలేదు తీసుకున్నారు.
పోనీ నేను యూనివర్సిటీ పెట్టానా? ఇంకా ఫర్ బ్రదర్ ఫర్ ఇన్ఫర్మేషన్ శ్రీనివాస్ నా గురించి బాగా తెలుసు. నా ఫీజులు తగ్గించారు ఇంకా లాస్ట్ ఇయర్. నాకే యూనివర్సిటీ వల్ల వేరే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు యూనివర్సిటీ ఇచ్చారు. అర్థమైందా? నేను ఎప్పుడు కూడా రాజకీయాలకు వచ్చి ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటంటే వ్యక్తిగతంగా లబ్ధి పొందడానికి కాదు రాజకీయాలు అనేది. రాజకీయం అనేది ప్రజాసేవ చేయడానికి అది. అర్థమైందా?
జంతర్ మంతర్ దగ్గర చంద్రబాబుతో ఇలా ధర్నా చేశారు, అలా వచ్చి పార్టీ మారిపోయారు. అప్పుడు జనాలంతా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మీ అభిమానులు చాలా ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు కూడా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మీ వెనకాల తిరిగిన వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడే పరిస్థితి.
ఏ ఇబ్బంది పడరు. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను ఎప్పుడు కూడా న్యాయం చేస్తాను. ఓకే, నేను అందుకనే కాదు బ్రదర్, నేను 2 సార్లు పోటీ చేసినా నేను ఎమ్మెల్యేగా గెలిచాను.
సార్ రేపటి నుంచి సార్
మీ మీద
అర్థమైందా? ఎంపీగా పోటీ చేసి గెలిచాను.
నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి సాదరంగా ఆహ్వానించి మంచి భవిష్యత్తు ఇచ్చి జీవితంలో ఊహించి చెప్పుకోవడానికి ఒక అవకాశం మంత్రి పదవి ఇచ్చి మీకు ఇప్పుడు ఇచ్చేశారు. ఈ ప్రజా ప్రయోజనం కోసం మారబోతున్నారా లేకపోతే వ్యక్తిగతం అనేది మీ
నేను చెప్తున్నా కదా బ్రదరు, ప్రజల అభిప్రాయం మన అభిప్రాయం. అర్థమవుతుందా?
సార్ రేపటి నుంచి వైసీపీ ప్రజా వ్యతిరేక పాలన మీద ధర్నాలు దీక్షలు ఏవో 3 రోజుల్లో కార్యక్రమం పిలిపించింది 6 నెలల తర్వాత. అలా ఆ కార్యక్రమాలు మీరు ఏమనుకుంటున్నారు?
అదే చెప్తున్నా కదా కారణం. ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం 5 ఏళ్ళు టైం ఇచ్చారు. 5 ఏళ్ళు టైం ఇచ్చినప్పుడు కనీసం మనం 5 నెలలు కూడా టైం ఇవ్వకుండా చేయటం ఎంతవరకు కరెక్ట్ అని నాకు చెప్తున్నా. అదే చెప్తాను నేను. అర్థమైందా?
అవంతి గారు ఎన్నాళ్ళు ఇంటికి, వ్యాపారానికి, కుటుంబానికి పరిమితం అవుతారు?
చూద్దాం, భగవంతుడు నిర్ణయిస్తాడు. నీ చేతులు రేపు పొద్దున ఏం జరుగుతుందో తెలియదు కదా. God will decide our destiny.
అంటే రేపు ఒక్కరోజు ఉంటారు సార్, ఎల్లుండి మళ్ళీ ప్రెస్ మీట్.
అంటే రాజకీయాలకి దూరంగా ఉంటామని చెప్పే ప్రతి ఒక్కళ్ళు కూడా రాజీనామా చేసే ముందు ఇదే స్టేట్మెంట్ ఇస్తారు. 6 నెలల తిరగక ముందే కొత్త పార్టీలోకి వెళ్ళిపోతూ ఉంటారు.
6 నెలలు కాదు.
ఇలాంటి ఆలోచన
కాదు, ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది కదా ప్రతి వాళ్ళకి. కాదు, నువ్వు ఉన్నావు, నువ్వు లైఫ్ టైం ఒక ఛానల్ పనిచేస్తున్నావు, నెక్స్ట్ రోజు ఛానల్లో మారట్లే నువ్వు. ఇదే అంతే
కానీ మేము మా ఫ్యామిలీ సార్, కానీ మీరు చాలా మంది
అంటే కాదు సార్, ఏమైనా పార్టీ సార్ అవంతి
కాదయ్యా.
సార్
సార్
మా శ్రీనివాస్ లాగా 25 ఏళ్ళ నుంచి ఒక ఛానల్
సార్ మేము మారితే మా ఫ్యామిలీ ఒక్కటే సార్, మీ వెనక కొన్ని లక్షల మంది పబ్లిక్ ఉంటారు
వాళ్ళు కూడా మారుతారు.
సార్, ఒకటి సముచితమైన గౌరవం సంబంధించిన అంశం ఏదైనా మీరు దృష్టిలో పెట్టుకున్నారా? సరైన గౌరవం లేదంట.
ఇప్పుడు ఏమంటే నేను అన్ని తర్వాత చెప్తాను. మనం మరి ఇవాళే కదా బిగిన్ చేసింది. మీరు అన్ని ఒక రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాం. కొన్నాళ్ళ పాటు మనం దీనిగా ఉండి మన వ్యక్తిగత పనులు చేద్దాం అనుకుంటున్నాం. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు బ్రదర్. వాళ్ళు ఎవరు విమర్శిస్తే దానికి సమాధానం చెప్తాను.
ఆఫర్లు వచ్చాయి సార్, మిగిలిన ఏమైనా పార్టీల నుంచి మీకు ఆఫర్ మా పార్టీ.
చూపించాల్సిన డ్రామాలో భాగంగా 2047 నేను ఉంటానో ఉండనో, నా వయసు ఎంత ఉంటుందో ఉండదో చెప్పేద్దాం, పోయేదేముంది, రంగురంగుల భవనాలతో రంగురంగుల కథలు చెప్పేద్దాము, ప్రజలు ఎట్టా మోసపోతారు, మోసం చేసేద్దాం అనుకునేదాన్ని విజన్ అంటారు, 420 అంటారు. ఏప్రిల్ మాసంలో 66,34,742 మంది పెన్షన్లుంటే చంద్రబాబు నాయుడు వచ్చి 6 నెలలు అయిపోయింది. ఈ 6 నెలల కాలంలో డిసెంబర్లో మొన్న పంపిణీ చేసిన పెన్షన్ ఎంత తెలుసా? 63,20,222. అంటే 3,14,460 పెన్షన్లు కట్టు. చంద్రబాబు నాయుడు వచ్చిన 6 నెలల కాలంలో కొత్త పెన్షన్లు ఒక్కరికి ఇవ్వకపోగా ఉన్న పెన్షన్లు 3,14,000 కట్టు. కట్టు కావడమే కాకుండా ఏమన్నాడు మొన్న ఏదో సర్వే అంట, ప్రతి జిల్లాకు ఒక సచివాలయం అని చెప్పి సర్వే చేయించినాడు. 10,000 మందిని సర్వే అంట చేయించినాడు. అందులో ఆయనంతకైనా చెప్పినాడు 534 మంది ఫ్రాడ్ అని. అంటే రెడీ, మళ్ళీ 5% కట్టు. అంటే మళ్ళీ 2 నెలల్లో మళ్ళీ 3-4 లక్షలు కట్ చేయడానికి మళ్ళీ సిద్ధం. చంద్రబాబు నాయుడు హయాంలో 8 నెలలు 7 నెలలు తిరక్క మునిపే ఇప్పటికే 3 లక్షలు పోయినాయి. ఇంకా 3 నెలలు తిరక్కసరికే మళ్ళీ 4 లక్షలు తీసేయడానికి మళ్ళీ రంగం సిద్ధం. పెన్షన్ల పరిస్థితి ఇది. ఇలాంటి పరిస్థితుల మధ్య పోరుబాటకు మనమంతా కూడా సన్నద్ధమయ్యే కార్యక్రమంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. మిమ్మల్ని అందరికీ మీ అందరికీ కూడా ఈ కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మీ అందరితో కూడా పాలు పంచుకోవడం జరిగింది. మీ అందరినీ కూడా ఈ పోరుబాటలో వైఎస్ఆర్సీపీ జెండాను రెపరెపలాడిస్తూ వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ప్రజలకు తోడుగా ఉండే పార్టీ అనే నినాదం ప్రతి గ్రామంలోనూ కూడా చిరస్థాయిగా మిగిలిపోయే విధంగా యుద్ధం చేయాలి అని, పోరాటం చేయమని అభ్యర్థించడానికి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి కోరుతా ఉన్నాను.